నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈ రోజు మనం ప్రముఖ న్యూరో సర్జన్ డాక్టర్ రంగనాథం గారితో ఉన్నాము. చాలా మందికి నిద్ర లేస్తూ లేస్తూనే కాఫీ తాగే అలవాటు ఉంటుంది. మరి ఈ కాఫీ ఒకటి రెండు తాగితే పర్లేదు, డైలీ చాలా ఎక్కువ మంది తీసుకునే వాళ్ళు ఉంటారు, కొంచెం కంట్రోల్ చేసుకోవాలని చెప్తారు. ఈ కాఫీలో ఉండే కెఫిన్ వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయా, ఏదైనా ఆరోగ్యపరమైన నష్టాలు ఉంటాయా? ఈరోజు దీని గురించి క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సో డే స్టార్ట్ అవ్వడమే కాఫీతో స్టార్ట్ అయ్యే వాళ్ళు ఎయిటీ పర్సెంట్ ఉంటారు సార్. అంటే మేబీ స్ట్రెస్ అవ్వచ్చు, అదొక హ్యాబిట్ అవ్వచ్చు, టీ ఆర్ coffe ఈ రెండిట్లో ఏదో ఒకటి ఆ అలవాటు బాగా ఉంటుంది.
కాఫీ కాకపోయినా టీ కానీ ఏదన్నా కెఫీన్.
మరి ఎక్కువ శాతం ఎక్కువ ఒక డైలీ ఒక ట్వంటీ తాగే వాళ్ళు ఉంటారు, లేదా ఒక్క ఒక్కటే స్ట్రిక్ట్గా ఒకటే తాగే వాళ్ళు ఉంటారు. ఈ కెఫిన్ వల్ల మన బాడీకి ఎలాంటి నష్టం లేదా ఎలాంటి యాడన్స్ అయ్యే అవకాశం ఉంటుంది హెల్త్ పరంగా?
ఇప్పుడు యాడాన్స్ అన్నవి ఉన్నాయి, చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఉన్నాయి, అది మనం మాట్లాడుకుందాం. ఇది ఏ ముహూర్తంలో బాబా బుధాని అని ఒక వ్యక్తి యెమెన్ నుంచి ఒక ఏడు కాఫీ గింజలు దొంగిలించాడట, స్మగ్లింగ్ చేశాడు ఆయన.
ఓకే.
అది పదహారు వందల డెబ్బై సంవత్సరం. అది కర్ణాటకలో తీసుకొచ్చి ఒక ప్రాంతంలో దాన్ని నాటడం, కాఫీ వనంగా మారి పద్దెనిమిది వందల నలభైకి కాఫీ ప్లాంటేషన్ అంటూ కర్ణాటకలో మొదలైంది. ఆ తర్వాత నీలగిరి హిల్స్ తమిళనాడులోను, వయనాడు అంటే కేరళ ఇప్పుడు ఇలాగ ఇలా ప్రాంతాలకు పెరిగింది.
అవును.
మొత్తం మీద ఏ ముహూర్తం అది చాలా గట్టి ముహూర్తం లాగా ఉందండి. ఎందుకంటే ఈరోజు మీరు నమ్మరు, రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంకి దగ్గర దగ్గర తొంభై ఒక్క వెయ్యి మిలియన్ వేలు టన్నులు కాఫీ తాలూకా జరిగింది చూసారా?
ఓ ఓకే.
అంటే మనం ఆర్థికంగా చూసుకుంటే ఇరవై ఐదు వేల కోట్లు అట. అంటే ఎంత జరుగుతుంది చూడండి. అంటే ఏమిటి కాఫీ ఏమైందంటే ఒక సర్వసాధారణమైనటువంటి పానీయం నుంచి ఒక లైఫ్ స్టైల్ ప్రోడక్ట్ అయిపోయింది ఇప్పుడు
అవును, కంపల్సరీ అయిపోయింది.
కంపల్సరీ. మీరు చూడండి ఎన్ని కాఫీ డేలు ఉన్నాయి, ఎన్ని అవుట్లెట్లు ఉన్నాయి, ఎన్ని స్టార్ బక్స్ ఉన్నాయి. అంటే ఇప్పుడు దానికి కారణాలు కూడా ఉన్నాయి. ఒకటి కాఫీ కల్చర్ ఒకటి వచ్చేసింది భారతదేశంలో. అంటే ఇప్పుడు కూడా సౌత్ భారతం, దక్షిణ భారతంలోనే ఇది ఎక్కువ, ఉత్తర భారతంలో టీ ఏదైనా కెఫీనే.
అవును.
ఇప్పుడు కాఫీ కెఫీన్ ఉండే చూసుకుంటే కాఫీ కానీ, టీ కానీ, ఎనర్జీ డ్రింక్స్ కానీ, చాక్లెట్స్ కానీ, లేకపోతే చాక్లెట్ కేక్స్ ఏవైతే బేక్డ్ కేక్ ఇట్లన్నింటిలో కూడా కెఫీన్ ఉంటుంది. సో కాఫీ టీ ఏదైనా దక్షిణ భారతదేశంలో కాఫీ అయితే ఉత్తర భారతదేశంలో టీ, మొత్తం మీద కెఫీన్ ప్రోడక్టే. ఇది ఒక కల్చర్ అయిపోయింది కాఫీ అయితే, కాఫీ కల్చర్.
అవును.
కాఫీ మనం కలుపుదామన్నాం అలా. ఇప్పుడు ఎన్ని కాఫీ ఇప్పుడు హైదరాబాద్లో తీసుకుంటే ఎన్ని ఉన్నాయి?
అందులో కాస్ట్లీ కాఫీ కోసం అక్కడికక్కడ కాఫీ గింజలను చేసి కాఫీ ఇస్తున్న సన్నివేశాలు ఎన్నో ఉన్నాయి.
అవును. చాలా ఉన్నాయి.
అవి పెద్ద హిట్ అయినా కూడా కాఫీ కాస్ట్లీ ప్రోడక్ట్ కూడా.
అవును.
ఒక ఇంకొక కారణం ఏంటంటే ఈ ఇన్స్టంట్ కాఫీ అని ఒకటి వచ్చింది, అప్పటికప్పుడు తయారు చేసి వెయిట్ చేయకుండా ఇవన్నీ ఎప్పుడు పడతాడో టైం అంత టైం లేదు.
అవును.
మనీ సర్క్యులేషన్ పెరిగింది ఆర్థికంగా ఆర్థిక ఆర్థికంగా ఆర్థికంగా మన భారతదేశం ప్రగతి ఎప్పుడైతే చెందిందో ఇలాంటి లైఫ్ స్టైల్ విషయాల్లో కూడా ప్రజలు కొంచెం నేను విచ్చలవిడిగా మన మన పైసలు వెదజల్లేస్తున్నాను చెప్పను కానీ ఖర్చు అయితే పెడుతున్నారండి.
అవును.
మరి ఇరవై ఐదు వేల కోట్లు అంటే
ఇరవై ఐదు వేల కోట్లు.
అవును, నేను చెప్పాను కదా బుధాని గారు ఎప్పుడు ఏ ముహూర్తం తీసుకొచ్చారు, కానీ ఇప్పుడు డెఫినెట్గా ఇంత గొప్ప ప్రచురింది, ఇంకా ఇంకా పెరుగుతూనే ఉంది.
అవును.
ఎవరో స్టార్ బాక్ వాళ్ళు పెట్టారంటే మన దగ్గర భారతదేశంలోని కాఫీ డేనే ఎంత బిజినెస్ చేస్తున్నారు.
అవును.
ఇంకా ఇంకా మామూలు కాఫీలన్నీ ఇప్పుడు అరకు కాఫీ ఏదైతే ఉందో ఆంధ్ర రాష్ట్రంలో ఉండేదానికి పేటెంట్స్ ఇచ్చారు, అది కూడా విరివిగా చేస్తూ ఉన్నారు. ఇట్లా ఇట్లా ఇంకా పెరుగుతూనే ఉంది. అదొక పెద్ద ఆర్థిక ప్రగతికి ఒక రకమైన సాధనం అయిపోయింది.
అవును.
మీరు అన్నట్టు తెల్లవారి కాఫీ తాగకుండా ఎంతమంది కాఫీయో టీయో స్ట్రెస్
స్ట్రెస్ అయితే కాఫీ కావాలి, వర్క్ ఉంటే కాఫీ కావాలి, ఏదన్నా కాఫీ కావాలి.
వర్క్ కానీ ఎక్కువ అవర్స్ ఉంటే కాఫీ కావాలి. అదేదో సాంగ్ ఒకప్పుడు యాడ్లో ఒకటి వచ్చేది, ఏది ఒక పా ఈ పానీయం గురించి, సాఫ్ట్ డ్రింక్ గురించి, సాఫ్ట్ డ్రింక్ ఎగ్జామ్ ముందు, సాఫ్ట్ డ్రింక్ ఎగ్జామ్ తర్వాత అని.
<chuckles>
దానికోసం ఆ పేరు గురించి మా అడ్వర్టైజ్మెంట్ సమా కరెక్ట్ కాదు. కానీ అలాగే ఇప్పుడు కాఫీ ఎగ్జామ్ ముందు, కాఫీకి వెళ్ళే ఎగ్జామ్కి వెళ్ళే ముందు, తర్వాత కూడా ఇట్లా.
అవును.
అయితే ఏమిటంటే మీరు అడిగారు ఒక మాట, కాఫీ అనేది దాని ఉపయోగం మంచి చెడు అని ఉంటుంది. అంటే ఇప్పుడు నిజంగా కాఫీ ఎక్కువ ఉపయోగాలు ఎక్కువ ఉన్నాయి. మనిషి బ్రెయిన్ మీద కెఫీన్ తాలూకా ప్రభావం ఎలా ఉంటుందంటే అలర్ట్గా, ఏదో డల్గా ఉన్నారు చాలా అలర్ట్గా అవుతారు, ఫోకస్ ఎక్కువ అవుతుంది, అటెన్షన్ ఎక్కువ అవుతుంది, ఏదైనా పని చేయాలని చురుకుతనం ఎక్కువ అవుతుంది.
ఓకే.
నిద్రలాగా ఏదో వచ్చిందనుకోండి, నిద్ర కొంచెం దాన్ని డల్నెస్ తగ్గించేస్తుంది,
అవును.
షార్ప్నెస్ పెరుగుతూ ఉంటుంది, అన్ యాక్టివ్గా.
యాక్టివ్గా ఉంటాం.
అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి కొన్ని కొన్ని ఉపయోగమైన ఫలితాలు ఏమిటంటే న్యూరో డీజనరేటివ్ డిజీజ్ అని ఉన్నాయి మెదడులో. ఆల్జిమర్స్ డిజీజ్ ఉంది, పార్కిన్సన్స్ వ్యాధి ఉంది, అండ్ కాగ్నిటివ్ స్కిల్స్ తగ్గిపోతూ ఉన్న కొన్ని వ్యాధులు, డిమెన్షియా, మిగతా పార్కిన్సన్ ఆల్జిమర్సే కాకుండా మామూలుగా డిమెన్షియాలు చాలా రకాలు ఉన్నాయి, మల్టిపుల్ స్క్లీరోసిస్ అని ఉంది. ఇలాంటి వాటిలో చాలా గణనీయమైన మార్పులు ఉన్నాయి. అదే కాకుండా కొంతమందిలో డయాబెటీస్ తగ్గడానికట, క్యాన్సర్ లాంటి వ్యాధి కోసం, ఇంకా దానికి వివరాలు మనకు తెలియాలి, ఈ మధ్య చూచాయిగా చెప్తున్నారు.
కాఫీ తాగడం వల్లనా సార్?
కాఫీ తాగడం వల్ల రాదు అని కాదు, దానివల్ల ఇబ్బందులు తగ్గేదానికి ఆస్కారం ఉందని శాస్త్రం చెప్తుంది.
ఓకే. తగ్గే అవకాశం ఉంటుంది.
అంటే ఇన్ని విషయాల్లో ఉంది.
ఇప్పుడు మీరు న్యూరో సర్జన్గా న్యూరో ప్రొటెక్షన్ అంటే ఏదైతే న్యూరో డీజనరేటివ్ డిజీజ్లో ఏ విధంగా ఉంది, దానికోసం మంచి పరిశోధనలు జరిగాయి. అంటే ఏమిటి, ఒక రెండు ప్రక్రియలు జరుగుతాయి న్యూరో డీజనరేషన్ కోసం. అంటే మెదడు లోపల కణాల సముదాయం తగ్గిపోవడానికి రెండు ప్రాసెస్లు జరుగుతూ ఉంటాయి.
ఓకే.
దానిని ఒకటి ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటాం, ఆ తర్వాత వివరాలు మనం మాట్లాడుకుందాం. రెండోది న్యూరో ఇన్ఫ్లమేషన్ అంటాం. ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటే శరీరంలో కొన్ని మూలకాలు ఉంటాయండి, ఫ్రీ రాడికల్స్ అని ఎక్కడైనా వినుంటారు. అవి శరీరంలోని మెదడులో ఉండే కణాలని, అక్కడ ఉండేటువంటి ఫ్యాట్ని, ప్రోటీన్స్ని తినేస్తుంది నెమ్మది నెమ్మది.
ఓ
ఇది దేనివల్ల తయారవుతుంది? మామూలుగా ఒక జీవ ప్రక్రియ మెటబాలిజం జరుగుతానిలో ఉంటాయి. అది కాకుండా ఇప్పుడు మన చుట్టూ ఉండే వాతావరణం, ఈ వాతావరణం లైట్ వచ్చేది అల్ట్రా వైలెట్ లైట్ కానీ, స్మోకింగ్ వల్ల కానీ, ఎయిర్ పొల్యూషన్ వల్ల కానీ, ఇలాంటి వాటి వల్ల కూడా ఈ ఫ్రీ రాడికల్స్ తయారవుతాయి. ఈ ఫ్రీ రాడికల్స్ అన్నవి చేటు అనమాట కణాలకి.
ఓకే.
వీటికి వ్యతిరేకంగా పనిచేసేటువంటి శక్తి కాఫీలో, కెఫిన్లో ఉందట. అందుకని యాంటీ ఆక్సిడెంట్.
ఓకే.
మన యాంటీ ఆక్సిడెంట్ ఏంటి? మంచిగా డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి, ఆ ఆకుకూరలు కాయగూరలు తీసు అంత పని చేస్తుందట. రెండోది ఈ ఒక ఏ టు ఏ రిసెప్టార్స్ అని ఉంటాయండి, ఎడినోసిన్ రిసెప్టార్స్ అని. ఇవి దాని తాలూకు పనితనం తగ్గించేస్తుంది. పనితనం తగ్గించి మెదడు లోపల కొన్ని కణాలు ఉంటాయి, గ్లయా అని. ఈ గ్లయాని ఉత్ప్రేరకమైనట్టయితే వచ్చేదే ఇన్ఫ్లమేషన్. ఇన్ఫ్లమేషన్ అంటే మెదడులో వాపు వస్తుంది. అది రాకుండా చేసేటువంటి శక్తి ఉంది. న్యూరో ట్రాన్స్మిటర్స్ అనుకున్నాం ఇప్పుడు మాటకి డోపమినర్జిక్ రిసెప్టార్స్ అని ఉంటాయి. అదే కాకుండా ఈ కొలినర్జిక్ రిసెప్టార్స్ అని ఉంటాయి. అలాగే ఈ గ్లూటామిటిక్ రిసెప్టర్ రకాలు ఉంటాయి ఒక్కొక్క పనితనం కోసం.
ఓకే.
వీటన్నిటి మీద కూడా కంట్రోలింగ్, మాడ్యులేటింగ్ అథారిటీ ఉంటుంది. ఇప్పుడు ఆల్జిమర్స్ వ్యాధి చెప్పుకున్నప్పుడు ఒక రకమైన ప్రోటీన్, చెవిటి ప్రోటీన్, తౌ ప్రోటీన్ అంటాం. అది ఎక్కువగా కానీ మెదడు లోపల పెరుగుకుపోతే ఆల్జిమర్స్ వ్యాధి వస్తుంది.
ఓకే.
దానివల్ల ఏదైతే మెదడు లోపల ఉండేటువంటి ఈ కమ్యూనికేషన్ వ్యవస్థ, సమాచార వ్యవస్థ కుంటుపడిపోతుంది. అలాగే మనం పార్కిన్సన్ వ్యాధికి వస్తే ఆల్ఫా సిన్ న్యూక్లిన్ అని ఒక ప్రోటీన్ కూడా తేడా ఉంటుందండి.
ఓకే.
మీరు ఈ కాఫీ తాగిన వాళ్ళలో ఉన్నట ఈ రెండు ప్రోటీన్లు, తౌ ప్రోటీన్ కానీ ఆల్ఫా సైన్ న్యూక్లిన్ కానీ తక్కువైపోయి ఏదైతే ఆల్జిమర్స్, పార్కిన్సన్ రాకుండా ఉండడానికి దోహదకారి జరుగుతుంది.
ఓకే.
ఎంతవరకు అంటే ఆల్జిమర్స్ వ్యాధి వచ్చేదానికి ఆస్కారం ఉన్నా, వాళ్ళ ఫ్యామిలీలో ఏదైనా హిస్టరీ ఉన్నా, ఈ మధ్యకాలంలో మర్చిపోయినా ఉండేటట్టయితే దగ్గర దగ్గర ఒక మూడు నుంచి ఐదు కప్పులు రోజుకి, అంటే ఒక్కొక్క కప్పులో వంద గ్రాములు ఉంటుంది, తీసుకుంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది అని శాస్త్రం చెప్తుంది.
ఓ ఓకే.
పార్కిన్సన్ వ్యాధికి వస్తే కొంచెం తక్కువ తీసుకున్న మోతాదు మూడు గ్రాములు, మూడు కప్పులు, మూడు అట్లా.
Three three cups coffee.
అంటే దీనివల్ల ఇవి శాస్త్ర ప్రకారం చెప్పినవే. ఇబ్బందల్లా ఏమిటి, కొంతమంది పది కప్పులు పదిహేను కప్పులు తాగుతూ ఉంటే మరి దానివల్ల కొంత ఇబ్బంది కూడా ఉండడానికి ఆస్కారం ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఏది అది ఏ విధంగా యాంగ్జైటీ లాగా ఉంటుంది, నిద్ర తక్కువైపోతుంది.
ఉమ్.
నిద్ర మనం చేసినప్పుడు చెప్పుకున్నాం, సాయంకాలం ఆరు తర్వాత ఏడు తర్వాత కానీ కాఫీ కానీ టీ కానీ, కొంతమంది రాత్రి భోజనం చేసి డిన్నర్ చేసి కాఫీ తాగుతారు.
ఉమ్.
అలాంటి వల్ల అది ఒక ఉత్ప్రేరకం. అది రాత్రి అంతా మీ మెదడు ఉత్తేజంగా ఉంటుంది, నిద్రపోవడానికి టైం ఎక్కడ దొరుకుతుందండి ఇంకా?
ఉమ్. అప్పుడు నీ ఉంటుంది, నిద్ర ప ఎస్ ఎస్ లాజిక్ ఇదే కదా సార్. అందరూ తాగొద్దని చెప్తూ ఉంటారు, అసలు ఏంటి బిహైండ్ the reason ఏంటి?
అసలు శాస్త్రం ఏం చెప్తుందంటే నిద్రపుచ్చాలని పడుకునే ముందు దగ్గర దగ్గర ఆరు గంటల ముందు విరామం, ఏడు ఎనిమిది గంటల ముందు నుంచి ఇలాంటి పానీయ కాఫీ, టీ, ఇలా సాఫ్ట్ డ్రింక్ ఉండేటువంటి ఏ పానీయాలు కూడా తీసుకోకూడదని శాస్త్రం.
ఉమ్. తీసుకోకూడదు. ఓకే.
అదే కాకుండా ఏ రోజు కాఫీ తాగి అది చేస్తే తప్ప అలవాటు, అది ఒక రకం అట్రాక్షన్. చాలా మంది వింటూ ఉంటాం, లేడీస్ చెప్తూ ఉంటారు, జెంట్స్ అన్నా కానీ కాఫీ తాకపోతే లాభం లేదయ్యా, చాలా కష్టం, బయటికి వెళ్ళి ఒక రౌండ్ బ్రేక్ కొడతారు పనులు చేస్తూ.
ఉమ్. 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 ఉమ్.
లేదా ఇద్దరు లేడీస్ మాట్లాడిన వదిన గారు ఇంకా కాఫీ పడలేదండి, ఒక చుక్క పడకపోతే అసలు లాభం లేదండి అంటే ఇది ఎవరిని మనం విమర్శించేది కాదు, కానీ అది అంత అలవాటు అయిపోయింది.
అవును అవును సార్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు అది లేకపోతే ఏదో తలనొప్పి వచ్చేస్తుందట.
ఉమ్.
అట్లా ఒక విత్ దానికి ఎడిక్షన్ కాకపోయినా కానీ దాని మీద ఒక ఆ యావ ఉంటుంది, ఆ యావ ఒకటే ఉంటుంది.
ఉమ్.
అదే కాకుండా ఏదో జిట్రీ లేకపోయి తాగేసరికి.
ఉమ్. ఉమ్.
ముఖ్యంగా ఎక్కడంటే ఈ కొన్ని మందులు ఉన్నాయండి. ఉదాహరణకి థైరాయిడ్ మందులు ఉన్నాయి, థైరాయిడ్ కోసం ఇచ్చే మందులు, ఆస్టియోపోరోసిస్ తగ్గడానికి స్త్రీలు ఇచ్చే మందులు.
ఉమ్.
ఆ మందులతో టైంలో కానీ కాఫీ తీసుకుంటే దాని పనితనాన్ని తగ్గించేస్తుంది.
ఓ.
కొన్ని యాంటీబయాటిక్స్ ఉన్నాయి, క్వినోలిన్స్ అని, క్లోరో క్లోరోమై ఇదని
ఉమ్. ఉమ్.
ఇవి ఉన్నాయి, సిప్రోఫ్లాక్స్ అని, ఆఫ్లాక్స్ అని కొన్ని మంచి యాంటీబయాటిక్లు అవి.
ఉమ్. ఉమ్.
వాని దాంతో కూడా అబ్జార్ప్షన్ తగ్గించేస్తుందట.
ఉమ్.
కొన్ని మందులు కన్నట్టయితే ఏకంగాను సైడ్ ఎఫెక్ట్సే వస్తాయి కొన్ని.
ఉమ్.
ముఖ్యంగా ఈ థైరాయిడ్ మందులు కానీ, లేకపోతే డయాబెటీస్ కోసం ఇచ్చే మందుల వల్ల కానీ, అలాంటి ఇలాంటి కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి.
ఉమ్.
ఇప్పుడు ప్రెగ్నెంట్ స్త్రీ గర్భిణీ ఉంది, గర్భిణీ కావాలనుకుంటుండ్రు, లేకపోతే స్త్రీ బాలింతరాలంటే పాలు ఇస్తుంది బిడ్డకి, అలాంటి టైంలో కాఫీ కూడా తక్కువ చేయాలి, లేకపోతే ఇబ్బందులు వచ్చేదానికి ఆస్కారం.
ఉమ్. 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 ఓకే.
అంటే ఇప్పుడు కాఫీ వల్ల ఉపయోగం ఉన్నా కూడా దాని సైడ్ ఎఫెక్ట్స్ కూడా లేని సన్నివేశాలు అయితే లేవు.
ఉమ్.
కాఫీ కానీ టీ కానీ ఏదైనా కానీ ఏ రూపంలో కానీ కాఫీ కానీ టీ కానీ కెఫీన్ ఉండే ప్రోడక్ట్ ఏదైనా కానీ మితం కరెక్టు, అతి సర్వత్రా హేతువు.
ఉమ్. ఉమ్.
సాయంకాలం ఆరు నుంచి ఏడు లోపల కాఫీ ఇలాంటి టీ తాగడం వల్ల మీకు చేటే కానీ ఉపయోగం అయితే జరగదు, నిద్ర భంగం అవుతుంది.
ఉమ్.
ఎవరైతే గర్భిణీ స్త్రీ కానీ గర్భిణీ కావాలనుకున్న వాళ్ళు కానీ ముందు నుంచి తగ్గించడం, కాఫీ శాతం తగ్గించడం అయితే మంచిది.
ఉమ్.
పాలు ఇస్తున్న వాళ్ళు ఎవరైతే స్త్రీలు అయితే తీసుకోవడం అయితే మంచిది కానే కాదు.
ఉమ్.
ఇప్పుడు ఎంత ఇరవై ఐదు వేల కోట్ల సంపాదన అయినా కానీ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటే దానివల్ల ఆరోగ్యానికి చేటు అవుతూ ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు ఏదైతే ప్రతి దానికి కత్తికి రెండు వైపులా దా దారు ఉంటే ఎలాంటి ప్రమాదము, ఈ పానీయం కూడా అలాంటిది.
పద ఉమ్. ప్రోస్ అండ్ కాన్స్ అనేవి.
కానీ న్యూరో డిజనరేటివ్ డిజీజ్ అనేది భారతదేశంలో పెరుగుతున్న దృష్ట్యా భారతదేశంలో యాభై సంవత్సరాల పైబడిన వాళ్ళ సంఖ్య ఎంతో ఎక్కువ అవుతుంది, దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది కోట్లు.
ఉమ్.
అలాంటి పరిస్థితుల్లో ఇలాంటి ఒక పానీయం వల్ల పెద్ద నష్టం జరగదేమో సరికదా, ఉపయోగం ఉంటుందేమోనని నా ఆలోచన.
ఓకే ఓకే సార్, ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నట్టుగా ప్రతి దానికి నష్టాలు లాభాలు ఉన్నట్టే ఒకవేళ ఒక పర్సన్కి బాగా ఎడిక్ట్ అయిపోయారు, అసలు వాళ్ళు ఏంటంటే అన్నం కూడా తినకుండా టీ కాఫీల మీద ఉంటూ ఉంటారు, హెక్టిక్స్ షెడ్యూల్ అని, అప్పుడు ఎలా ఉంటుంది సార్ మెదడు మీద ప్రభావం?
ఉంటాయి ఉంటాయి. అది మంచి అయితే జరగదు వాళ్ళకి. అంటే దానికి ఎక్కువ తీసుకోవడం వల్ల మెదడు మీద ప్రమా ప్రమాదం అంటే నిద్ర తక్కువ ఉంటుంది, దానివల్ల వాళ్ళకి కొలీగ్సే ఉన్నారు, వాళ్ళతోనే అసలు కొట్లాట కానీ చికాకు చికాకు ఉంటారు, వాళ్ళకు ఉత్పాదన తగ్గిపోతుంది, ప్రొడక్టివిటీ, నిద్ర భంగం అయింది, డ్రైవింగ్ చేస్తున్నారు, ఎక్కడ గుద్దేస్తారు, దేని మీద కాన్సన్ట్రేషన్ ఉండదు, ఫోకస్ తగ్గిపోతూ ఉంటుంది.
ల్యాక్ ఆఫ్ స్లీప్ ఉంటుంది.
అంటే చివరికి ఉద్యోగాన్ని పో కోల్పోయే పరిస్థితి కూడా ఉంటుంది.
అవకాశం ఉంటుంది. అవును.
అంటే ఇప్పుడు ఏదైతే మద్యం సేవించే వాళ్ళు లేకపోతే డ్రగ్ అడిక్ట్స్తో పోలిక లేకపోయినా కూడా కొంతవరకు అలాంటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉన్నాయని, కానీ ఎక్కువగా మీరు చెప్పినట్టు గంట గంటకి coffee tea, half an hour half hour tea అన్నది అది అంత మంచి విషయం కాదు అని నా అభిప్రాయం.
సార్ మీరు ఒక మాట అన్నారు కదా, ఫిఫ్టీ అబౌవ్ ఫిఫ్టీ ఏజ్ ఉన్న వాళ్ళు కొన్ని మిలియన్స్ ఉన్నారు అని చెప్పి, వాళ్ళకి సజెస్టబుల్ కాఫీ తాగాలి అని?
వాళ్ళకే కదా ఆల్జిమర్స్ ఇదేది కదా, అది లిమిటెడ్లో. ఇప్పుడు ఆల్జిమర్స్ అంటే దగ్గర దగ్గర ఐదు కప్పులు అన్నాం రోజుకి, అది కూడా ఏమిటంటే ఆరు గంటల లోపల,
ఓకే. ఆరు గంటల లోపల తీసుకుంటే మంచిది.
తెల్లవారు నుంచి మధ్య మధ్యలో గంట ఖాళీగా ఉంటారు కాబట్టి గంట గంటకు ఇంటి దగ్గర ఉన్నప్పుడు గుర్తొచ్చినప్పుడు నాలుగైదు సార్లు తీసుకోవచ్చు అలా.
Okay okay okay. So coffee టీలు తాగడం వల్ల నష్టాలు మాత్రమే కాదు, లాభాలు కూడా చాలా ఉన్నాయి. సార్ చెప్పినట్టుగా ఏదైనా అతిగా తీసుకున్నప్పుడు <laughs> అవును అవును అవును.
అంటే ముందు అది చెప్పాలి, లాభాలు కొంచెం ఎక్కువ ఉన్నాయని చెప్పి, ఎందుకంటే ఏదైనా మనం పాజిటివ్ మాట మాట్లాడుకోవడం ఉపయోగం. నిజానికి కూడా పాజిటివ్, ఎందుకంటే ఆల్జిమర్స్ వ్యాధి మీద కానీ, లేకపోతే పార్కిన్సన్ వ్యాధి కానీ, మల్టిపుల్ స్క్లెరోసిస్ మీద కానీ, మిగతా డిమెన్షియాస్ మీద కానీ ఉపయోగం ఉందంటే ఎంత సంతోషం అండి ఒకటి.
అవును.
రెండోది, ఇంకా చాలా పరిశోధనలు రావాలి, దాని గురించి జరగాలి. కానీ ఏదో క్యాన్సర్ లాంటిలో కానీ లేకపోతే డయాబెటీస్ వ్యాధులు కూడా దీని తాలూకా ఉపయోగం ఉందంటే ఎంత ఉపయోగం, అది ఇంకా దానికి ఎగ్జాక్ట్ ఒక మా చూచాయిగా ఒక దగ్గర చదవడం జరిగింది.
డయాబెటిక్ వాళ్ళకి ఎలా ఉపయోగంగా ఉంటుంది సార్? అంటే పరిశోధన.
కానీ ఈ ఈ విధంగా దానికి డయాబెటీస్ వాళ్ళకి ఉపయోగకరం అని ఇంకా మనకి దాన్ని పరిశోధన చేస్తున్నారు, ఇంకా రీసెర్చ్ చేస్తున్నారు.
ఓకే ఓకే. సో కాఫీ తాగడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి కాబట్టి ఎడిక్ట్ అయ్యే వరకు తాగకుండా ఒక టూ త్రీ కప్స్ లేదా ఫోర్ కప్స్ వరకు మితంగా తాగొచ్చు.
కొన్ని నష్టాలు ఉన్నాయి. అసలు మామూలుగా ఏమిటంటే శాస్త్రం ఏం చెప్తుంది, ఆల్జిమర్స్ దీనికోసం కాకపోయినా పార్కిన్సన్ కాకపోయినా నాలుగు నుంచి ఐదు కప్పుల కంటే రోజు ఎక్కువ తాగకూడదు.
తాగకూడదు. ఆ లిమిట్లో ఉంటే
అది కూడా సాయంకాలం ఆరు లోపల
ఆరు తర్వాత అసలు తాగకూడదు.
తాగకూడదు.
Thank you so much sir.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.